Super star Rajinikanth, Kollywood director Nelson Dilip Kumar కాంబినేషన్లో వచ్చిన యాక్షన్ కామెడీ థ్రిల్లర్ jailer రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రిలీజైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలే.
ఫ్లాపుల్లో ఉన్న తలైవాని గట్టెక్కించింది. వరల్డ్ వైడ్ గా ఆరు వందలు కోట్లకు పైగానే వసూళ్లు రాబట్టి ఆ ఏడాది అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఈ చిత్రానికి సీక్వెల్ గా jailer two రూపొందనున్న సంగతి తెలిసిందే.
టైగర్
పొంగల్ స్పెషల్ గా మేకర్స్ ఈ ప్రాజెక్ట్ను అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్తుందా అని ఆసక్తిగా ఎదురుచూసిన ఫ్యాన్స్ కి ఓ క్రేజీ అప్డేట్ అందించారు. నేడు మార్చి పది చెన్నైలో jailer two cinema shooting start అయింది. ఈ విషయాన్ని చిత్ర బృందం సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది.
టైగర్ ముత్తువేల్ పాండియన్.
ముత్తువేల్ పాండియన్ వేట ప్రారంభం, ఈ రోజు నుంచే షూటింగ్ మొదలవుతోంది అని ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఈ సందర్భంగా ఓ పోస్టర్ను కూడా షేర్ చేశారు. ఇందులో rajinikanth jailer లుక్లో రక్తపు మరకలతో ఉన్న చొక్కా ధరించి ఇంటెన్స్ గా చూస్తూ నిలబడి ఉన్నారు. ఫస్ట్ షెడ్యూల్ను రెండు వారాల పాటు ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. ఏప్రిల్లో రెండో షెడ్యూల్ షూట్ మొదలు కాబోతుందని టాక్ వినిపిస్తోంది. మాఫియా, రివెంజ్ బ్యాక్ డ్రాప్ లో ఫ్యామిలీ ఎమోషన్స్, కామెడీ కలబోసి jailer చిత్రాన్ని రూపొందించారు. ఇందులో retired police officer Muthu alias Muthuvel Pandian గా rajinikanth నటించారు. Rajini mark mass style, heroism elevate అయ్యే సన్నివేశాలతో ఆద్యంతం ఆకట్టుకునేలా నెల్సన్ ఈ చిత్రాన్ని తీర్చిదిద్దారు.
భయంకరంగా ఉంది నెల్సా, ఇదే చేస్తే పోలా.
దానికి మించి ఉండేలా jailer two సినిమాని తెరకెక్కించబోతున్నారు. అనౌన్స్మెంట్ వీడియోనే ట్రైలర్ రేంజ్ లో కట్ చేశారు. టైగర్ కా హుకుం అంటూ ఒక చేత్తో కత్తి, మరో చేతిలో గన్ పట్టుకుని రజనీ ఎంట్రీతోనే అదరగొట్టారు. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో గ్రాండ్ గా నిర్మించబోతున్నారు. రాక్ స్టార్ అనిరుద్ విచందర్ సంగీతం సమకూరుస్తున్నారు. jailer లో రజనీ భార్యగా రమ్యకృష్ణ నటించగా కావాలయ్యా అంటూ తమన్నా భాటియా స్పెషల్ రోల్లో సందడి చేసింది.
ఏయ్
మోహన్ లాల్, జాకీ ష్రాఫ్, శివరాజ్ కుమార్, వినాయకన్, వసంత్ రవి, మిర్నా మేనన్, యోగిబాబు, సునీల్ ఇతర పాత్రల్లో నటించారు. విజయ్ కార్తిక్ కన్నన్ సినిమాటోగ్రఫీ నిర్వహించగా ఆర్ నిర్మల్ ఎడిటింగ్ చేశారు. jailer two నటీనటులు, సాంకేతిక నిపుణుల వివరాలను ఇంకా ప్రకటించలేదు.
టైగర్ కా హుకుం.